Hi friends, good evening అందరికీ. ఓకే, తెలిసిందే కదా మీకు, టైం టైం స్నాక్ టైం అయిపోయింది. ఇంక ఇవాళ ఏంటంటే ఇంకొక very simple and easy banana chips అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ పిల్లల కోసం. దాని ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్గా అయితే వాటర్ తీసుకున్నాను, అందులో పసుపు ఉప్పు వేసుకున్నానండి. వేసుకుని బనానా మొత్తం పీల్ తీసేసాను. ఇంకా పీల్ తీసేసి అందులో ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను టూ పీసెస్ కింద. ఇది ఎందుకంటే ముక్కలు బ్లాక్ అవ్వకుండా ఉండడానికండి. అంటే బనానా కొయ్యగానే మనం యూజ్ చేయకపోతే బ్లాక్ వస్తుంది కదా, బ్లాక్ రాకుండా, లెమన్ లేదు, లెమన్ వేసుకుంటే బ్లాక్ రాదు అసలు. కాబట్టి నా దగ్గర లెమన్ లేదని చెప్పేసి పసుపును ఉప్పు కలిపిన వాటర్ తీసుకున్నాను. ఈ వాటర్ ఎందుకంటే చిప్స్లో వేయడానికండి, చిప్స్ క్రంచీగా రావడానికంటే సాల్ట్ గట్రా అందులో వేస్తే బాగా పడుతుందని ఆయిల్లో. అది ముందుగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ అవనిచ్చాను. హీట్ అవనిచ్చి స్లైసర్ ఉంటుంది కదండి, ఇంకా అది తీసుకున్నాను అనమాట. ఫస్ట్ నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశానండి, చెప్తాను వినండి. టూ స్లైసెస్ ఉంటాయండి ఇందులోనే. అయితే నేను ఫస్ట్ సెకండ్ స్లైస్ ఉంటుంది కదా, బాగా థిన్గా వచ్చాయి, కొంచెం అంటే కొంచెం లావుగా వచ్చాయి, కొంచెం సన్నగా వచ్చే ఉంటుంది. కానీ నేను కొంచెం బాగా థిన్గా అంటే సన్నగా వచ్చేది తీసుకున్నాను. దానివల్ల ఏమవుతుంది అయిందంటే చిప్స్ మొత్తం అంటుకుపోయి కర్రీ అంటుకుపోయి చాలా పలచగా వచ్చింది. రావడానికి అయితే చిప్స్లు ఇవి బాగా వస్తే సూపర్గా ఉంటాయండి. కానీ ఇవి ఏమైందంటే బాగా థిన్గా ఉండడం వల్ల, సన్నగా ఉండడం వల్ల పలచగా మొత్తం అందులో ఆయిల్లో అంటుకుపోయినాయండి. అసలు దేనికి సపరేట్ అవ్వలేదు. సర్లే కదని చెప్పేసి నేను ఇంకా అలాగా చిప్స్ ఎలా చేస్తాను ప్రాసెస్ అలా చేసేసాను. నెక్స్ట్ ఇది కాదని చెప్పేసి స్లైసర్ వేరే ఉంది, వేరే ఉంటుందని చూస్తే స్లైసర్ వేరే ఉంది. ఓకే అయ్యయ్యో అని చెప్పేసి ఇంకా వేరే స్లైస్ తీసుకున్నానండి. తీసుకుని అది దీంతో చేయడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చినాయండి ఇప్పుడు చిప్స్ లాగా. అసలు అప్పుడు అనుకున్నాను అయ్యయ్యో కంగారులో ఎంత మిస్టేక్ చేశానా అని. ఇంకా చెప్పేసి అప్పుడు దీంతో స్లైస్ చేసుకుంటే చిప్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇవిగా బాగా ఫ్రై చేసుకున్నాను. ఇంకా ఈ దాంతో ఏంటంటే ఆయిల్ మీద పెట్టి మనం ఇలా స్లైస్ చేయడం వల్ల ఏంటంటే గ్రేట్ చేయడం వల్ల అవి అంటుకోవండి, విడిపోతాయి, విడి విడివిడిగా ఫ్రై అవుతాయి అనమాట. అలా కాకుండా మన ప్లేట్లో మనం మామూలుగా క్యారెట్లు గట్రా తురుముకున్నట్టు చేస్తే కనుక ఇవంతా కూడా అంటుకుపోతాయి. నాకు థిన్గా ఉన్నప్పుడు అది సన్నగా ఉన్నదాన్ని తీసుకుంటే దాంతో కూడా అలాగే అంటిపోయినాయని చెప్పేసి ఇది కరెక్టా కాదా అని చెప్పేసి చూస్తే వేరే స్లైస్ ఉందని చెప్పాను కదా, దాంతో చేశాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇందాక చెప్పాను కదా మీకు పసుపును సాల్ట్ కలుపుకున్న వాటర్ ఎందుకని చెప్పేసి దీనికోసమే. ఇందులో ఇలా వేయడం వల్ల వాటర్లో సాల్ట్ అంతా కూడా బాగా చిప్స్కి పడుతుందండి. కలర్ కూడా బాగుంటాయి అనమాట చిప్స్ చూడడానికి. ఇంకా అది వేయడం కూడా ఫ్రై త్వరగా ఫ్రై అవుతాయి. ఇంకా ఏంటంటే సిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. వేడి వాటర్ అందులో వేసినప్పుడు వేసుకున్నాక ఫ్రై అయిపోయాక మనం తీసేసుకుంటామే. తీసేసుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. పిల్లలు అయితే చాలా లైక్ చేశారనమాట. ఓకేనా, మీరు కూడా మరి ట్రై చేసేయండి పిల్లల కోసం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.